రాధిక గది నుండి బయటికి వచ్చింది. కృష్ణ తన దగ్గరికి వచ్చాడు. అజయ్ ఎక్కడమ్మా? రెడీ అవుతున్నాడు డాడ్. సరే, మన రిలేటివ్స్ వచ్చారు, అజయ్ని నిన్ను చూడాలి అంటున్నారు, వెళ్ళి తీసుకురా. Okay dad. Radhika Ajay దగ్గరికి వెళ్ళింది. కృష్ణ పక్కకు తిరిగేసరికి రాధ గది నుండి బయటికి వస్తూ కనిపించింది. క్రీమ్ కలర్ శారీ, ఎరుపు రంగు అంచుతో తన మేని ఛాయకి తగ్గట్టుగా ఉంది చీర. ఈ వయసులోనూ అప్పటి రాధలానే కనిపిస్తుంది కృష్ణకి. పక్కన ఎవరో పలకరించడంతో వాళ్ళతో మాట్లాడుతుంది. నవ్వుతూ పక్కకు చూసేసరికి కృష్ణ తననే చూస్తూ కనిపించాడు. కంగారుగా పక్కకు తిరిగి నిలబడింది. కృష్ణ కూడా కంగారుగా చూపు తిప్పుకుని కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా రాధిక చేతులు కట్టుకుని నవ్వుతూ తననే చూస్తూ నిలబడింది. రాధి, నువ్వెప్పుడు వచ్చావు? నువ్వు అమ్మకి సైట్ కొడుతున్నప్పుడే వచ్చాలే. కృష్ణ కోపంగా తన తల మీద మొట్టాడు. పిచ్చివాగుడు వాగొద్దు అని ముందే చెప్పానా? నువ్వు చూస్తే తప్పులేదు కానీ నేనంటే వచ్చిందా? అదిగో మళ్ళీ, నేను క్యాజువల్గానే చూశాను. తెలుస్తూనే ఉందిలే. రాధి కోపంగా ఏదో చెప్పబోతూ రాధ అక్కడికి రావడం చూసి ఆగిపోయాడు. ఏంటి ఇద్దరు ఏదో గొడవ పడుతున్నట్టున్నారు? అదేం లేదు రాధా, దీనికి గారాబం ఎక్కువయ్యి అల్లరి ఎక్కువ చేస్తుందిలే. అదేం లేదమ్మా, డాడీనే అబద్ధం చెబుతున్నాడు. అసలు డాడీ ఏం చేశాడో తెలుసా? రాధి, నోరు మూసుకుంటావా? ఏమైంది? నాకు చెప్పకూడని విషయమా? అయ్యో అలాంటిదేం లేదమ్మా, అసలు ఇది నీకు చెప్పాల్సిన విషయమే, కానీ చెప్పలేకపోతున్నారు పాపం. ఏం చెప్పలేకపోతున్నారు? అది రాధిక నోరు మూసి అక్కడి నుండి పక్కకు తీసుకెళ్ళిపోయాడు. రాధ ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంది. రాధికని పక్కకు తీసుకువచ్చి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. తను నవ్వు ఆపుకుంటూ నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంది. రాధి, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నేను ఫుల్ క్లారిటీతోనే ఉన్నాను డాడ్. రాధగారు నీకు భార్య అవ్వాలి, నాకు అమ్మ అవ్వాలి, ఇదే ఫిక్స్. రాధి, అల్లరికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఇంకోసారి ఇలా మాట్లాడావంటే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధిక నీరసంగా అక్కడే కూలబడింది. వీళ్ళు అప్పుడే కలుస్తారో, నేను ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేయాలో, ఎన్ని చీవాట్లు తినాలో, భగవంతుడా నువ్వైనా నాకు సహాయం చేయవయ్యా మనసులోనే అనుకుంటూ ముందుకు వచ్చింది. నేత్ర జై ఎదురుగా కనిపించారు. నవ్వుతూ దగ్గరికి వచ్చింది. వావ్ వదినా, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా? ఏం రోజు ఇలా లేనా? లేవు, ఈరోజు స్పెషల్గా కనిపిస్తున్నావు. ఏంటి సంగతి? మీ అన్నయ్య రెడీ చేశారు. ఓహో, అదే సంగతి. నిన్ను ఇలా చూస్తుంటే నాకే ముద్దొచ్చేస్తున్నావు. పాపం అన్నయ్య పరిస్థితి ఏంటో. మీ అన్నయ్య ముద్దు ముచ్చట్లు అన్నీ గదిలోనే అయిపోయాయి. కానీ అజయ్ అన్నయ్య ఎక్కడా? మీ అన్నగారి మేకప్ ఇంకా పూర్తి కాలేదు. వచ్చేసాలేవే, తిట్టుకోకు. అజయ్ నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. వచ్చాడు చూడు నవమన్మధుడు. సాయంత్రం 5ంటికి మొదలుపెట్టాడు. ఇప్పటికి అయ్యింది ఈయనగారు మేకప్ అవ్వడం. మరి ఈరోజు పార్టీకి స్పెషల్ మా అన్నయ్యే కదా.
ఆ మాత్రం లేకపోతే ఎలా చెప్పు? అబ్బో సరేలే అజయ్, మా రిలేటివ్స్ నిన్ను చూడాలి అంటున్నారు, వెళదామా? సరే వదినా, ఇప్పుడే వస్తాం. అలాగే. అజయ్ని అందరికీ పరిచయం చేసింది. కేక్ ఏర్పాటు చేసి అజయ్ని పిలవడంతో ఇద్దరూ అక్కడికి వచ్చారు. కేక్ కట్ చేసి మొదటగా రాధ నోట్లో పెట్టాడు. అందరూ నవ్వుతూ చప్పట్లు కొట్టారు. కేక్ కటింగ్ పూర్తయిన తర్వాత పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అజయ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంతలో రాధ స్నేహితులు వచ్చారు. లోపలికి వస్తూనే వాళ్ళకి ఎదురుపడిన కృష్ణను చూసి ఆశ్చర్యపోయారు వాళ్ళు. కృష్ణ నవ్వుతూ వాళ్ళని పలకరించాడు. కృష్ణ గారు మీరిక్కడ? అది అన్ని విషయాలు తర్వాత చెప్తాను, మీరు లోపలికి వెళ్ళండి. సరే. వాళ్ళకి అంతా అయోమయంగా ఉంది. రాధ విడాకులైన తర్వాత వాళ్ళంతా చాలా బాధపడ్డారు. కృష్ణతో పెళ్లి జరుగుంటే బాగుండేది అని చాలాసార్లు రాధతో అన్నారు. రాధ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేది. ఆలోచిస్తూ లోపలికి వచ్చిన వాళ్ళని నేత్ర రిసీవ్ చేసుకుని రాధ దగ్గరికి తీసుకువచ్చింది. నేత్ర పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళని గదిలోకి తీసుకువచ్చింది. రాధ, కృష్ణగారు ఏంటి ఇక్కడ? మన అజయ్ పెళ్లి చేసుకోబోయేది ఆయన కూతుర్నే. వాళ్ళు పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చినప్పుడే నాకు తెలిసింది. రాధా, ఇది కలా నిజమా? నువ్వు కృష్ణగారు లైఫ్లో ఎదురుపడరేమో అనుకున్నావు, కానీ ఇలా నమ్మలేకపోతున్నావు. నేను నమ్మలేకపోతున్నాను. ఆయన నాకు ఎదురుపడకుండా ఉంటే బాగుండేది. ఏమైంది రాధా? కృష్ణగారు నీకు ఎదురుపడడం నీకు ఇష్టం లేదా? నేను నా ఇష్టాలు వదిలేసి చాలా ఏళ్ళయింది. ఇప్పుడు కొత్తగా ఎదురుపడుతుంటే భయంగా ఉంది. రాధా, ఇప్పటి వరకు నీ లైఫ్లో ఎలాంటి సంతోషాన్ని అనుభవించలేదు. ఇప్పుడైనా కృష్ణగారికి. స్నేహ, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? లేదు రాధా, నువ్వు ఇలా ఒంటరిగా బాధపడటం మాకు బాధగా ఉంటుంది, అందుకే అలా అన్నాను. ఇప్పుడైనా నీ హ్యాపీనెస్ నీకు తిరిగి వచ్చింది. దాన్ని అంగీకరించి నీ బ్రతుకు పండించుకోవాలి. అదే నా కోరిక. వద్దు, దీనివల్ల మంచి కంటే చెడే ఎక్కువగా జరుగుతుంది. సమాజం మా బంధాన్ని అంగీకరించదు స్నేహ. ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎదుర్కొనే ధైర్యం నాకు లేదు. వదిలేయండి. నువ్వు ఇన్నాళ్ళు ఒంటరిగా అన్ని సమస్యలు ఎదుర్కొన్నావు. అప్పుడు నీకు తోడుగా ఉన్నది నీ ధైర్యం మాత్రమే, ఈ సమాజం కాదు. చుట్టూ ఉన్న నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అందుకని నీ సంతోషాన్ని దూరం చేసుకుంటావా? ప్లీజ్ వదిలేయమని చెప్పాను కదా. జైకి ఈ విషయం తెలిస్తే నా వల్ల కాదు. నేను బ్రతికేదే వాడి కోసం. మా మధ్య అలాంటి పరిస్థితులు రావడం నాకు ఇష్టం లేదు. నీ బాధ అర్థమయ్యింది. నువ్వు చెప్పేది నిజమే. జై ఈ విషయాన్ని ఎలా తీసుకుంటాడో. ఇక ఈ సమస్యని ఆ దేవుడే పరిష్కరించాలి. కృష్ణ బయట నుండే వాళ్ళ మాటలు విని వెనక్కి వెళ్ళిపోయాడు. పార్టీలో అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళున్నారు. రాధిక, అజయ్, జై, నేత్ర చాలా హ్యాపీగా కనిపించారు. నలుగురిని చూస్తూ అక్కడి నుండి బయటికి వచ్చి కూర్చున్నాడు. కాసేపటికి జై బయటికి వచ్చి కృష్ణ పక్కనే కూర్చున్నాడు. ఏంటి ఆఫీసర్, పార్టీ ఎంజాయ్ చేయకుండా ఇక్కడ కూర్చున్నారు? నథింగ్ జై, మీ నలుగురిని అలా హ్యాపీగా చూస్తుంటే మనసు నిండిపోయింది. అవునా, మేము ఎప్పటికీ ఇలా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారా? అవును జై. అలాగే మీరు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం. కృష్ణ తలెత్తి జై కళ్ళలోకి చూశాడు. నవ్వుతూ కృష్ణ చేయి పట్టుకున్నాడు. చాలాసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకున్నారు. నేత్ర ఇద్దరినీ వెతుకుతూ బయటికి వచ్చి పిలవడంతో పైకి లేచి లోపలికి వెళ్ళారు. ఇద్దరినీ అలా పక్క పక్కన చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది నేత్రకి. అలానే చూస్తూ నిలబడిపోయింది. జై దగ్గరికి వచ్చి నేత్ర భుజం మీద చెయ్యి వేశాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు, రండి. సరే ఆఫీసర్ రండి వెళదాం. భగవంతుడా, మా ఆయనకి విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. ఆయన కృష్ణ గారిని తండ్రిలా యాక్సెప్ట్ చేసేలా చూడు, నువ్వే హెల్ప్ చేయాలి. మనసులో దేవుణ్ణి మొక్కుకుంటూనే వాళ్ళతో పాటు లోపలికి నడిచింది.